Hi, hello, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం దర్శించుకోబోతున్నాం యాదగిరిగుట్టకు అతి సమీపంలో ఉన్న ఒక ప్రశాంతమైన పవిత్రమైన దైవక్షేత్రాన్నండి. ఆ టెంపుల్ మరేదో కాదండి, swarnagiri టెంపుల్ మాట. తిరుమల శైలిలో నిర్మించబడిన ఈ ఆలయంలో స్వర్ణంతో తయారు చేసిన శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం ప్రధాన ఆకర్షణగా నిలుస్తుందండి. ఈ ఆలయం ప్రత్యేకతలు ఏంటి, దర్శనం ఎలా ఉంటుంది, హైదరాబాద్ నుంచి ఎలా వెళ్ళాలి, టైమింగ్స్ ఏంటి, ఈ టెంపుల్కి వెళ్ళడానికి ఎంత బడ్జెట్ అవుతుంది, ఇలా ప్రతి విషయం కోసం మీకు ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్ అయితే ఇవ్వబోతున్నాను. ముందుగా మేమైతే యాదగిరిగుట్ట నుంచి అయితే స్వర్ణగిరికి స్టార్ట్ అయ్యామన్నమాట. యాదగిరిగుట్టకి 10 కిలోమీటర్ల ముందే ఈ swarnagiri అయితే ఉంటుందండి. మనమైతే భువనగిరి దగ్గర నుంచి టాక్సీ తీసుకుని అయితే వెళ్ళొచ్చు. ట్రైన్ ద్వారా కూడా వెళ్ళొచ్చండి. మనం భువనగిరి స్టేషన్లో దిగితే అక్కడి నుంచి 10 కిలోమీటర్స్ డిస్టెన్సే ఉంటుందండి. అలాగే బస్ ద్వారా వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఉప్పల్ బస్ స్టాప్ నుంచి అయితే చాలా బస్సెస్ ఉంటాయన్నమాట. సో అక్కడి నుంచి మనం ఈజీగా swarnagiri అయితే వెళ్ళిపోవచ్చు. ఇక మేమైతే swarnagiri టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడైతే మనకి ఒక ముఖద్వారం అయితే ఉందన్నమాట. సో ముందుగా ఆ ద్వారంలోంచి లోపలికైతే వెళ్తే మనకి ఇదంతా కూడా బైక్స్, కార్స్ పెట్టుకునే పార్కింగ్ ఏరియాస్, ఫుట్పాత్ ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో చాలా పెద్దదండి. మనం కొంచెం ముందుకు నడిస్తేనే టెంపుల్ దగ్గరికి వెళ్తాం అన్నమాట. సో ముందు ఇదంతా కూడా ఉంటుంది. ఇంకా ఈ టెంపుల్ వచ్చేసరికి మనకి మార్చ్ 6, 2024లో అయితే ఓపెన్ అయింది అన్నమాట. ఈ swarnagiri ఒక చిన్న కొండ మీద ఉంటుందండి. దీన్ని మానేపల్లి రామారావు గారు వాళ్ళ ఫ్యామిలీ కట్టించారండి. ఈ టెంపుల్ మనకి 22 ఏకర్స్లో ఉంటుందండి. అలాగే ఇది కట్టడానికి 7 ఇయర్స్ అయితే పట్టిందంట. ఇంకా ముందుకొస్తే మనకి ఇక్కడ పార్కింగ్ అయితే ఉంటుంది అన్నమాట. మనకి బైక్కి 20 రూపీస్, ఆటోకి అయితే 30 రూపీస్, ఇంకా కార్కి అయితే 50 రూపీస్ మాట. ఇలా మనకి పార్కింగ్ చాలా పెద్ద ప్లేసే ఉంది. ఇక పార్కింగ్కి పక్కనే మనకి చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. ఈ చెప్పుల స్టాండ్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే దాని పక్కనే మనకైతే ఇలా చెకింగ్ చేసి లోపలికి పంపిస్తారు కదా, సో అదైతే ఉంటుందన్నమాట. మనం తెచ్చుకున్న ప్రతి ఐటెంని చెక్ చేస్తారు. అండ్ లోపలికి వెళ్తున్నంతలోనే మనకైతే బ్రహ్మరథం కనిపిస్తుందండి. ఆ బ్రహ్మరథంలో బ్రహ్మదేవుడు కూడా ఉంటాడనమాట. మనం బ్రహ్మదేవుని కూడా దర్శించుకోవచ్చు. ఇక టెంపుల్ టైమింగ్స్ వచ్చేసరికి మార్నింగ్ 6 o'clock నుంచి 12:30 వరకు ఉంటుందండి. అలాగే ఈవినింగ్ 4 o'clock నుంచి 8 o'clock వరకు ఉంటుందన్నమాట. ఇంకా ఈ టెంపుల్ని యాదాద్రి తిరుమల అని కూడా పిలుస్తూ ఉంటారు. అలా ముందుకు వెళ్తే మనకైతే ఇలా ద్వారపాలకులు అయితే ఎదురవుతారన్నమాట. ప్రతి వైష్ణవ టెంపుల్ దగ్గర ద్వారపాలకులు ఉండడం కామన్ కదండి. సో అలా స్వామివారికి ఇలా ద్వారపాలకులు, మధ్యలో స్వామివారి శ్రీవారి పాదాలు కూడా ఉంటాయన్నమాట. టెంపుల్లోకి వెళ్ళే ముందే మనకి ఇలా శ్రీవారి పాదాలు అయితే ఎదురవుతాయన్నమాట. ఇక్కడ చాలామంది కాయిన్స్ కూడా నిలబెడుతూ ఉంటారు.
మన తిరుపతిలో ఎలా కట్టారో ఆ శైలిలోనే మనకి కంప్లీట్గా ఇక్కడ టెంపుల్ అయితే కట్టారండి. అక్కడి నుంచి ముందుకు వెళ్తే మనకైతే కొబ్బరికాయలు, తులసిమాల అయితే అమ్ముతూ ఉంటారన్నమాట. అక్కడి నుంచి ముందుకు వెళ్తే మనకైతే ఇలా మెట్ల మార్గం కనిపిస్తుంది. ఈ మెట్ల మార్గంలో మనకి 108 మెట్లు అయితే ఉంటాయన్నమాట. ఈ 108 మెట్లని కలిపి 10 మండపాల కింద డివైడ్ చేశారండి. ప్రతి మండపంలోని దశావతారాలను అయితే పెట్టారన్నమాట. ఒక దగ్గర రాముడు, ఒక దగ్గర కృష్ణుడు, తెలిసిందే కదా. సో అలా చాలా మంచిగా డిజైన్ చేశారండి. మెట్లు ఎక్కుతూనే మనం ఆ బొమ్మలు కూడా మంచిగా చూడొచ్చు. ఇంకా 108 మెట్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత మనమైతే మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే ఎంటర్ అవుతామండి. సో ఫస్ట్ మనకైతే ఎదురుగా అలా గరుత్మంతుడు అయితే కనిపిస్తుంటాడు అనమాట. ఆ గరుత్మంత స్వామి విగ్రహం ఎంత బాగుందో కదా, దానికి ఎదురుగానే మనకి విఘ్నేశ్వరి టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. ఆ విఘ్నేశ్వరి టెంపుల్ పక్కనే మనకైతే 2 టికెట్ కౌంటర్స్ ఉంటాయి. అవి ఏంటంటే డొనేషన్ ఇచ్చే వాళ్ళ టికెట్ కౌంటర్ 300 రూపీస్, అలాగే సేవా టికెట్ కౌంటర్ 500 రూపీస్ మాట. ఇంకా దాని ఎదురుగానే మనకైతే కార్యసిద్ధి హనుమాన్ టెంపుల్ కూడా ఉంటుంది. చూసారా? ఈ హనుమాన్ విగ్రహం మనకైతే 30 ఫీట్ హైట్లో అయితే ఉంటుందండి. అలాగే ఈ మండపం మొత్తం కలిపి 127 ఫీట్ అయితే ఉంటుంది. ఈ హనుమంతునికి దండం పెట్టుకుంటే అనుకున్న కార్యాలన్నీ విజయవంతంగా పూర్తవుతాయని అందరూ నమ్ముతారండి. ఇంకా ఈ డొనేషన్ కౌంటర్, సేవా కౌంటర్ ఇవన్నీ కూడా సెపరేట్గా ఉన్నాయన్నమాట. హనుమంతుని పక్కనే ఉంటాయి. ఇక మేము వెళ్ళిన రోజైతే మాత్రం క్రౌడ్ చాలానే ఉంది. ఎందుకంటే అప్పుడే ఉత్తర ద్వారం దర్శనాలు కంప్లీట్ అయిన 5th day వెళ్ళామన్నమాట. సో ఇంకా మనకి ఉత్తర ద్వారం నుంచే పంపిస్తున్నారు. ఇంకా ఇక్కడ టికెట్ ప్రైజెస్ వచ్చేసరికి ఇలా ఉన్నాయండి. ఫ్రీ దర్శనం ఉంది, అలాగే 50 రూపీస్ దర్శనం ఉంది, దాంతోపాటు 300 రూపీస్ దర్శనం ఉంది, అలాగే 500 రూపీస్ దర్శనం కూడా ఉందండి. ఈ 300 అండ్ 500 దర్శనానికి స్వామివారి కండువా ఒకటి, అలాగే ఒక లడ్డూనైతే ప్రసాదంగా ఇస్తారు. వీటితో పాటు ఏకాంత సేవ, తిరువీధి దర్శనం, అలాగే సుప్రభాత సేవ, వీటన్నిటికీ కూడా ఈచ్ పర్సన్కి 500 రూపీస్ అయితే తీసుకుంటున్నారు అనమాట. వాటి టైమింగ్స్ కూడా అక్కడైతే మెన్షన్ చేశారు. ఇంక ఇక్కడ నుంచి మనకైతే మొబైల్స్ not allowed అనమాట. మొబైల్స్ కూడా డిపాజిట్ చేసేయాలి. ఇంకెదురుగా కనిపిస్తుంది చూసారా రథం. ఈ రథం హైట్ వచ్చేసరికి 40 ఫీట్ అయితే ఉంటుందన్నమాట. ఇది స్వామివారి ఉత్సవాలకైతే యూజ్ చేస్తారు. ఇక మేమైతే లైన్లో నించున్నామండి. మనం లైన్లోకి వెళ్ళేటప్పుడు, మేము వెళ్ళేటప్పుడు అయితే ఇది మొత్తాన్ని కూడా చుట్టూ తిప్పిన తర్వాత స్వామివారి టెంపుల్లోకి అయితే అలౌ చేశారండి. సో ఇలా వెళ్తున్న దారిలోనే మధ్యలో మనకి జలనారాయణుడు అయితే ఉంటాడనమాట. ఆదిశేషుపై పడుకొని ఆకాశాన్ని చూస్తున్న ఈ జలనారాయణుడు చూడటానికి చాలా బాగుంటారండి. ఈ శిల బరువు వచ్చేసరికి 2500 కేజీలు అయితే ఉంటుందంటండి. అలాగే ఈ స్వామివారికి 4 మండపాలు ఉంటాయండి. చుట్టూ 4 మండపాలు 4 దిక్కులను అయితే సూచిస్తాయి. ఈ స్వామివారికి పక్కనే లక్ష్మీ నరసింహస్వామి, అలాగే భూవరాహస్వామి వీళ్ళ విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. ఈ టెంపుల్కి one of the highlight scene అయితే ఈ జలనారాయణుడేనండి. రాత్రిపూట చూస్తే సూపర్గా ఉంటుందన్నమాట ఆ లైటింగ్లో. అసలు ఈ టెంపుల్ మార్నింగ్ టైం కన్నా నైట్ టైమే సూపర్గా ఉంటుందండి. ఆ లైటింగ్స్తో ఆ కలర్ఫుల్గా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట.
ఇక టెంపుల్ లోపలంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ విగ్రహాలు చాలానే ఉంటాయండి. అలాగే స్వామివారి విగ్రహం అయితే మాత్రం కళ్ళతో అలా చూసుకొని ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. అండ్ మొత్తం విగ్రహం అంతా కూడా బంగారంతో చేశారు. అందుకే ఆలయాన్ని swarnagiri అని కూడా పిలుస్తూ ఉంటారన్నమాట. టెంపుల్లో మొబైల్ not allowed కాబట్టి కొన్ని విజువల్స్ అయితే తీయలేకపోయాను, బట్ మీకు అర్థమయ్యేలా చెప్పడం కోసం మోస్ట్లీ అన్నీ అయితే చూపిస్తున్నాను. సో ఇంకా టెంపుల్ బయటకు వచ్చేసిన తర్వాత ఇక్కడైతే మనకి ఎదురుగా నిత్య కళ్యాణ వేదిక అయితే కనిపిస్తుందండి. ఇందులో ఒకేసారి 1200 మెంబర్స్ స్వామివారి కళ్యాణాన్ని అయితే చూడొచ్చు. అలాగే దాని కిందనే మనకైతే అన్నదాన సత్రం కూడా ఉంటుందన్నమాట. ఇది నిత్యం జరుగుతూనే ఉంటుంది. ఒకేసారి 1200 మంది వరకు భోజనం అయితే చేయొచ్చు. ఇక మేం బయటకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఈవినింగ్ అయితే కంప్లీట్ అవుతుంది అన్నమాట. చూడండి ఆ లైటింగ్స్లో ఎంత బాగుందో టెంపుల్, అసలు మాటల్లో చెప్పలేమాట, అంత బాగుంది. మార్నింగ్ టైం కన్నా ఈవినింగ్ టైం అయితే ఎక్సలెంట్గా ఉంది మాట. చూడండి ప్రతిదీ కూడా లైటింగ్స్తో ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ మంచిగా డిజైన్ చేశారండి. ఇక మెయిన్ గోపురం పైనే విమాన వెంకటేశ్వర స్వామి కూడా ఉంటారన్నమాట. ఆ స్వామి వారిని కూడా దర్శించుకోవచ్చు. టెంపుల్ మాత్రం చాలా మంచిగా కట్టారండి. 22 ఏకర్స్లో అయినా సరే చాలా నీట్గా మంచిగా స్పేషియస్గా కట్టారు. ఇక్కడ ఏకాదశులు, ద్వాదశులు, స్వామివారి రోజులు అయితే మాత్రం చాలా ప్రత్యేకంగా పూజలను అయితే నిర్వహిస్తూ ఉంటారు. ఇక మేమైతే యాదగిరిగుట్ట నుంచి బయలుదేరామండి. మాకు మార్నింగ్ యాదగిరిగుట్ట టెంపుల్ కంప్లీట్ చేసుకుని మధ్యాహ్నం అయితే టెంపుల్కి వచ్చాము. మాకు అందుకే ఇలా నైట్ టైం విజువల్స్ కూడా చాలా బాగా దొరికాయి అన్నమాట. సో మీరు కూడా యాదగిరిగుట్ట వెళ్ళిన వాళ్ళు పక్కనే ఉన్న swarnagiriని మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. యాదగిరి నుంచి మహా అయితే 8-9 కిలోమీటర్లు మాత్రమే ఉంటుందండి. ఈచ్ పర్సన్కి 70 రూపీస్ అయితే తీసుకున్నారు. ఈజీగా ఆటో మీద అయితే మేము వచ్చేసాము. మీరు ఎప్పుడైనా యాదగిరిగుట్ట టెంపుల్కి వెళ్ళిన వాళ్ళు ఈ swarnagiriని కూడా అస్సలు మిస్ అవ్వకండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మోస్ట్లీ ఈవినింగ్ టైంని ప్రిఫర్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఎవరికైనా అవసరమైన వాళ్ళకి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. దాంతోపాటు మీకు ఏమైనా డౌట్ ఉంటే కమెంట్లో అయితే చెప్పేయండి. అలాగే మీ సపోర్ట్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు do follow for more videos. Thank you so much.